బడే మావో లొంగుబాటుపై మేడారం చుట్టుపక్కల అటవీ గ్రామాల్లో ప్రచారం జరుగుతుంది. మావోయిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా బడే చొక్కారావు అలియాస్ దామోదర్ వ్యవహరిస్తుంది విదితమే. సమ్మక్క సారక్క మేడారం సమీపంలోని కల్వపల్లికి చెందిన దామోదర్ 3 దశాబ్దాలుగా మావోయిస్టుగా ఉన్నారు. హరిభూషణ్ కరోనాతో మరణించగా ఆయన స్థానంలో బడే చొక్కారావు పనిచేస్తున్నారు. 3 ఏళ్లుగా రాష్ట్ర మావో కార్యదర్శిగా ఉన్న చొక్కారావు కోసం ఇటు తెలంగాణ, అటు ఛత్తీస్గఢ్ పోలీసులు గాలిస్తున్నారు. కర్రెగుట్టలో మరోచోట ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగిన సమయాల్లో రాష్ట్ర మావో సెక్రటరీ చొక్కారావు మరణించినట్టు వార్తలు రావడం, తిరిగి సేఫ్ అని ఖండనాలు వచ్చాయి కూడా. ఇప్పుడు తాజాగా బడే దామోదర్ పై లొంగుబాటు సంచలన వార్తలు 2 రోజులుగా ప్రచారం జరుగుతున్నాయి. అయితే 3 నెలల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో దామోదర్ తీవ్రంగా గాయపడ్డారని, కోలుకోవడం కష్టంగా ఉందని, ఈ సమయంలో ప్రభుత్వానికి లొంగిపోవడంపై కుటుంబ సభ్యులు ఒత్తిడి చేస్తున్నట్టు అటవీ గ్రామాల్లో ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది అగ్రనేతలు అనారోగ్యంతోనే చిక్కి చనిపోతున్నారు. మొన్నటికి మొన్న గణేష్ షుగర్ లెవెల్స్ బాగా పెరిగి నడవలేని స్థితిలో ఉన్నట్టు ప్రచారం జరుగుతున్న సమయంలో పోలీసులకు చిక్కాడని అంటున్నారు. అన్నలకు పట్టిన అనారోగ్య పీడ పోలీసులకు రివార్డుల పంట పండిస్తుంది. ఇప్పుడు గాయాలతో ఉన్న దామోదర్ పోలీసులకు లొంగిపోతాడా? పోలీసులే పట్టుకుని చంపి రివార్డ్ అందుకుంటారా? దామోదర్ వార్త దండకారణ్యంలో హాట్ టాపిక్ గా మారింది. అయితే ఇది అబద్ధం కావచ్చు, నిజం కావచ్చు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.